ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రగల్భాలు పలుకుతున్నటువంటి ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో ఆ సిటీ మా యొక్క రైతుల ప్రాణాల మీద, మా రైతుల భూముల మీద, మా చిన్న సన్నకారు రైతుల భూముల మీదంగా మూడు వందల ఫీట్ల రోడ్డు ఆ ఫ్యూచర్ సిటీకి కనెక్ట్ చేయాలని ప్రభుత్వం నిర్ణయిస్తూ నిర్ణయించబోతా ఉంది. దానికి వ్యతిరేకంగా ఈరోజు మేము ఇందిరా చౌక్, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్లో మేము ధర్నా చేస్తూ ఉన్నాం. మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, మీరు సీఎం ప్రజా ప్రభుత్వం అందిస్తామని, ప్రజా పాలన అందిస్తామని మీరు శపథం చేసినారు. ఈరోజు ఆ ప్రజల్లో ముఖ్యంగా రైతులను చాలా గోస పెడతా ఉన్నాడు. మీకు ముందే తెలుసు, మీరు అదే రోడ్డు మీ శ్రీశైలం హైవే మనకు ఉంది, అక్కడ నుంచి కొత్తూరు నుంచి ఫార్మాసిటీ ఏదైతే ఉందో, మీరు మీరు ప్రపోజ్ చేసినటువంటి స్కిల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో అక్కడికి ఆల్రెడీ మనకి గత ప్రభుత్వంలో వేసిన రోడ్డు ఉంది. దాన్ని మీరు వైడెన్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తగా రోడ్ వేయాల్సినంత అవసరం మీకు లేదు. మీరు ప్రభుత్వం ఖజానా మీద భారం మోపకండి. రెండవది, మన బీజేపీ కిషన్ రెడ్డి గారి ఊరైనటువంటి తిమ్మాపూర్ నుంచి కూడా ఆల్రెడీ రోడ్ ఉంది. ఆ రోడ్డుని మనం ఎక్స్టెండ్ చేసుకుంటే మనం మిర్ఖాన్పేట వరకు పోవడానికి అవకాశం ఉంది. ఈ రెండు రోడ్లు ఉన్నాక ఈ మధ్యలోనే ఇంకో రోడ్ వేయాల్సినంత అవసరం మీకు ఏమొచ్చింది? మిమ్మల్ని ఏ ఏ రియాలిటీలు మీరు ప్రభావితం చేస్తున్నారు? ఏ ఉన్న బడాబాబులు మిమ్మల్ని ప్రభావితం చేస్తూ ఉన్నారు? మీరు ఎంత ప్రభావితం చేసినా మీరు ప్రజల పక్షాన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, మీరు ప్రజల కంటకుడిగా ఎందుకు మారుతా ఉన్నారు? మిమ్మల్ని ఎంచుకుంది గత ప్రభుత్వం యొక్క వ్యతిరేకత పట్ల, కానీ మీ మీ అభిమానంతో కాదు. నిజంగా మీరు అభిమానం చొరగొనాలంటే ఈ ఐదేళ్లు మంచి పరిపాలన చేసి నెక్స్ట్ ఐదేళ్ళు మీరే సీఎం అని ఎన్నో ఇంటర్వ్యూలలో ఇండైరెక్ట్ గా చెప్తా ఉన్నారు. అది మీరు సాధించండి. ఎట్లా వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రజానాయకుడు అనిపించుకున్నాడో ఈ ఐదేళ్ల పాలన ఇప్పించి అప్పుడు మీ మీద నిజమైన ప్రేమ వస్తుంది తప్ప, ఈ రోజు వ్యతిరేకత వచ్చిన ప్రేమ తప్ప మీ మీద ఉన్న నిజమైన ప్రేమ కాదు. మీరు ఈ రోడ్డు ఆపాల్సిందే, ఖచ్చితంగా మీ రోడ్ని ఆపాల్సిందే. ఎవరైనా ఈ హైదరాబాద్లో లేని మూడు వందల ఫీట్ల రోడ్ అంటండి, అది కూడా ఒకసారి వేయడంట, టూ లైన్స్ త్రీ లైన్స్ వేస్తూ అంటే మాది రెండు ఎకరాలు కంప్లీట్గా మాకున్న కోలపరాలు, మా అమ్మ నాన్న చిన్న సన్నకారు రైతులు దాని మీదనే ఆధారపడి మమ్మల్ని ఒక ప్రయోజనంగా చేసి చదివించి పెద్ద చేసినటువంటి చాలా మంది రైతులు వాళ్ళ భూములకి వెళ్ళి మొత్తానికి మొత్తం మూడు వందల ఫీట్లు అంటే మాటలా అండి. మీరు కూడా ఆలోచించాలి. అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి రైతు బిడ్డలారా మీరు ఆలోచించండి. నిజంగా ఒక భూమిలోకి వెళ్ళి అంత పోతే ఒక రైతు ఆవేదన ఎట్లా ఉంటుంది? మా దగ్గర ఒక ఎకరం వచ్చేసి మూడు నుంచి నాలుగు కోట్లు ఐదు కోట్లు పలుకుతున్నటువంటి రోడ్ల మీదకి వెళ్ళి కంప్లీట్గా రోడ్లు తీసేసి మమ్మల్ని బిచ్చగాళ్ళు చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. డెఫినెట్గా ఇదే కొనసాగిస్తే రైతుల ప్రాణాలు కూడా తీసుకోవడానికి ఏదైతే ఆత్మహత్యల మీద తెలంగాణ వచ్చిందో అదే ఆత్మహత్యల మీద నువ్వు ఫ్యూచర్ సిటీ కట్టాలనుకుంటున్నావా, కడతావా, దమ్ముందా కబడ్దారని హెచ్చరిస్తా ఉన్నాం. డెఫినెట్గా మేము దీన్ని ఆపుతాం. డెఫినెట్గా ఏవైతే ప్రభుత్వాలు దీనిపైన పునరాలోచించుకోవాలి, ప్రతిపక్షాలు మాకు మద్దతుగా నిలవాలి, రైతు సంఘాలు మద్దతుగా నిలవాలి, ప్రజా సంఘాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు నిజంగా చెప్తున్నటువంటి గొప్ప మేధావులారా, మీ ప్రభుత్వానికి మీరు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసిరు కదా, ఈ సమస్య వస్తుంది, మీరు అందరూ ఎక్కడున్నారు? మీరు ఒక సివిల్ సొసైటీ ప్రజాస్వామ్యవాదులారా ఎక్కడున్నారు? మీరు వచ్చి ప్రశ్నించండి. ఫార్మాసిటీ కోసం అంతా ప్రశ్నించారు కదా, ఆ రోడ్డు మూడు వందల ఫీట్ల రోడ్డు అవసరం ఉందా? దీన్ని మీరు అడ్డుకోవాలి, మీరు హెచ్చరించాలి, మీరు సావధానంగా సీఎం గారికి విజ్ఞప్తి అయినా చేయాలి. కానీ ఈ రోడ్డు అవసరం లేదు, ప్రభుత్వం మీద ఎక్స్ట్రా బర్డెన్ తప్ప ఇది ప్రజలకు వచ్చేటువంటి లాభం లేదు. ఉన్న రోడ్ని ఎక్స్టెండ్ చేసుకుంటే ఎంత తెలివి ఉన్నోడైనా అదే చేస్తాడండి. లేని రోడ్డుని కలిపేసి రైతుల పొలాలకి వెళ్ళి పచ్చని పంటలు అక్కడి నుంచి మేము రోజు కూరగాయలు పండించి ఆకుకూరలు పండించి పట్టణానికి అందిస్తాం. అలాంటి రైతుల కడుపు కొడుతున్నాడు. ఈ రోజు పట్టణంలో ఒక కిలో టమాటా కొనాలంటే వంద రూపాయలు. ఎందుకు పెరుగుతుంది ఆ రేటు? ఎందుకు పెరుగుతుంది ఆ రేటు అంటే డిమాండ్ తక్కువగా ఉంది, సప్లై తక్కువగా ఉంది, డిమాండ్ ఎక్కువగా ఉంది, సప్లై తక్కువగా ఉంది, చేసే వాళ్ళు తక్కువగా ఉన్నారు. చేసే రైతును ఉపాధి కోల్పోయే ప్రవర్తన చేస్తున్నావు. ఉపాధి క్రియేట్ చేయరా బాబు అంటే ఉన్న ఉపాధిని కలుపుతున్నావు. నువ్వెక్కడ సీఎం అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను.